అది ఊబిని మించిన పురుగు, బ్రతుకును చిత్తు చేస్తుంది మద్యం. నీకు ఆనందం కావచ్చు, కానీ అది నీ కుటుంబానికి విషాదం. మత్తులో జగత్తు, జీవితం చిత్తు. ఆలోచించు సోదరా. మత్తు పదార్థాల సేవనంతో చేస్తుంది మద్యం. దానికి దూరమైతే అభివృద్ధి తథ్యం. క్షణికమైన మత్తుకు బానిస కాకండి, విలువైన జీవనానికి చితి పేర్చుకోకండి. వద్దు వద్దు మద్యం, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యమే ముద్దు. మద్యంకి అలవాటు పడడం అంటే మీ జీవితాన్ని కోల్పోవడమే. మాదక ద్రవ్యాలపై చూడకు, నీ భవిష్యత్తు కోసం ముందుకెళ్ళండి. జీవితం ఒక అమూల్యమైన బహుమతి, దానిని మత్తుకు బానిసై వృధా చేసుకోకండి. అలవాట్లు అదుపులో ఉంటేనే జీవితం అదుపులో ఉంటుంది.
రెండు కిలోలు. త్వరగా రండి.
మత్తు వదలరా సోదరా, ఎత్తుకు ఎదగరా మిత్రమా.
కేవలం నూట యాభై రూపాయలకు రెండు కిలోలు. త్వరగా రండి, త్వరగా రండి.
మద్యపానం మత్తు నీకు ఆనందం సేవనంతో నరకప్రాయం జీవనం.
అల్లం వెల్లి.
మత్తు పదార్థాలపై తగదు విచక్షణ లేక పరుగు. తెలుసుకో, అది ఊబిని మించిన పురుగు, బ్రతుకును చిత్తు చేస్తుంది మద్యం. దానికి దూరమైతే అభివృద్ధి తథ్యం. జీవితం ఒక అమూల్యమైన బహుమతి, దానిని మత్తుకు బానిసై వృధా చేసుకోకండి. అలవాట్లు అదుపులో ఉంటేనే జీవితం అదుపులో ఉంటుంది. మత్తు వదలరా సోదరా, ఎత్తుకు ఎదగరా మిత్రమా. మద్యపానం.
మాది సూర్యాపేట జిల్లా. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. నేను ఈ విధంగా ఎందుకు తయారయ్యి మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల మీద ప్రచారం చేస్తున్నా అంటే, ఇటీవల కాలంలోనే నా మిత్రుడు మత్తు పదార్థాలకు అలవాటు పడి తీవ్రమైన అనారోగ్యం కారణానికి గురై చనిపోవడం జరిగింది. మరియు నా ఈ రోజుల్లో పేపర్లో కానీ, టీవీలలో కానీ, వాట్సాప్లో కానీ ఎక్కడ చూసినా కానీ మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి ఎక్కడో ఒక చోట ప్రమాదాలు కానీ, అగత్యాలు కానీ జరుగుతున్నాయి. మరి ఇంకోటి ఏంటంటే, ఒక సామాజిక బాధ్యతగా నేను ప్రభుత్వ ఉపాధ్యాయుడిని, యూనివర్సిటీలో చదువుకున్న విద్యార్థిని కాబట్టి ఒక సామాజిక బాధ్యతగా నేను ప్రచారం చేయాలని అనుకుంటున్నాను. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి తన అమూల్యమైన ప్రాణాలని కోల్పోయి తల్లిదండ్రులకు తీరని గర్భశోకాన్ని కలిగిస్తున్నారు. వారు చదువుకొని మంచిగా తల్లిదండ్రులని చూసుకోవాలని కోరుకుంటూ మరియు ఆరోగ్యవంతమైన పౌరుడుగా తయారు కావాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఆదివారము కాబట్టి ఇక్కడ విపరీతమైన జనాలు వస్తారు కాబట్టి ఇక్కడ నేను మన మిత్రుల సహాయంతో ఇక్కడ ప్రచారం చేస్తున్నాను.
అందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఇలాంటి ప్రోగ్రామ్స్ అనేటివి మీరు చేపట్టి చాలామందికి యువతకు ప్రోత్సహించి అంటే తెలియజేయడానికి మీరు చేసే కృషి ఎంతో ఉపయోగపడుతుంది. మత్తు పదార్థాలు అనేటివి వీటిని నార్కోటిక్ డ్రగ్స్ అంటారు. వీటిని సడేటివ్స్, ఓపియాయిడ్స్ అండ్ ఇతర ఇతర గంజాయి, మద్యం తీసుకో మద్యం తీసుకోవడం, స్మోకింగ్ ఇలాంటివన్నీ మత్తు పదార్థాల కిందికి వస్తాయి. నేటి యువతలు మొత్తం దీనికి అడిక్ట్ అయిపోయి మొత్తం ప్రాబ్లమ్స్లో పడుతున్నారు, అందులో నుంచి కోలుకోలేకపోతున్నారు వాళ్ళు. మహబూబాబాద్లో తీసుకుంటే maximum most of the cases అన్నీ ఇవే ఉన్నాయి, డ్ర డ్రగ్స్ కేసెస్. రీసెంట్గా ఒక డిగ్రీ కళాశాలలో కూడా ఇలాంటి డ్రగ్స్ కేసెస్ నమోదయ్యాయి. అక్కడికి మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా చాలా బాగా విని వాళ్ళు ఒక మంచి దారిలో వెళ్తారని మేము అనుకున్నాము.